Welcome to O ten T V. కృష్ణాజిల్లాగన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం పెద్ద ఆవుటపల్లి గ్రామంలో ఉంగుటూరు మండల తహసీల్దారు జులాది విమల కుమారి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రైతుల భూములకు సంబంధించి భూమి సరిహద్దు, వాటర్ ట్యాక్స్, పాస్బుక్ సమస్యలు మొదలై భూ వివాద సమస్యల గురించి రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొంతమంది రైతుల నుండి ఆర్జీలు తీసుకొని మీ సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఆరుమల్ల కృష్ణారెడ్డి, టీడీపీ మండల సెక్రటరీ రామకృష్ణ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ సూర్యకాంతి, గ్రామ పంచాయతీ సెక్రటరీ యోహాను, సర్వేయర్లు, నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నాము. ఈ రెవెన్యూ సదస్సులు సంబంధించి ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ప్రతి ఒక్క గ్రామంలోనే మనం షెడ్యూల్ వేసుకున్నాము. ఆ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. దీని రెవెన్యూ సదస్సు యొక్క ప్రధాన అంశంలు ఏంటంటే భూమి కొనుగోలు, దాన విక్రయము, భాగాల పంపిణీల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం, రెవెన్యూ రికార్డుల్లో పేరు నమోదు చేసుకోవడం, లేకపోతే కనుక లేదంటే రీసర్వేకి సంబంధించి ఏమన్నా తప్పు ఒప్పులు ఉంటే కనుక వాటిని సరి చేసుకోవడానికి, లేదంటే వారసత్వ ఆస్తి సంక్రమించి ఇప్పటివరకు భాగాలు చేసుకోకుండా ఉంటే దానికి సంబంధించి, తర్వాత రెవెన్యూ రికార్డుల పట్టాదారు పాస్బుక్ సంబంధించి తప్పు ఒప్పులు ఏమన్నా ఉన్నా, ఎక్స్టెంట్ ఉన్నా సరే, తర్వాత నేమ్స్ కరెక్షన్ ఉన్నా అలాంటివి ఏమైనా ఉన్నా సరి చేసుకోవడానికి, లేదంటే మీ భూములు పట్టా భూములు అయి ఉండి రీ రిజిస్ట్రేషన్ కాకోకుండా ట్వంటీ టూ లిస్టులో ఉంటే కనుక వాటిని సరి చేసుకోవడానికి, నీటి తీరువా వసూళ్ళు అంటే మీ పొలానికి సంబంధించి మీరు ప్రతి సంవత్సరం కూడా వాటర్ ట్యాక్స్ కడతారు, నీటి తీరువ అంటారు దాన్ని. దానికి సంబంధించి మీకేమన్నా తేడాలు ఉంటే కనుక వాటిని కూడా సరి చేసుకోవటానికి ఈ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందండి. అట్లాగే ఈ జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా వంద రకాల పౌర సేవలను మనం ఉచితంగా ఈ గ్రామ సభల ద్వారా పొందటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇంకేదైనా ఆధార్ సర్టిఫికేట్స్ రెవెన్యూ పరంగా మ్యూటేషన్స్ కానీ, పాస్బుక్లు కానీ, రేషన్ కార్డు కానీ, తర్వాత సరిహద్దులు నిర్ణయించడం కానీ, రీసర్వేల తేడాలు ఉంటే వాటి గురించి కానీ, తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ, ఓబీసీ సర్టిఫికేట్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్.